యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మున్సిపల్ కేంద్రంలో ఉన్నాము. మోత్కూర్ మున్సిపల్ కేంద్రంలో ఉన్న బిక్కేరు వాగు బ్రిడ్జి అటు గుండాల, ఇటు మోత్కూరు, యాదాద్రి జిల్లా, జనగాం జిల్లాకు ప్రధాన రహదారిగా ఉంటుంది. దీనిపై గత అంటే పాలకులు అసెంబ్లీలో చర్చించడమే తప్ప దీనిపై దృష్టి సాధిస్తలేరు. ఈ సమస్య పరిష్కరించాలని స్థానిక ప్రజలు కోరుతారు. దీనిపై ఏం మాట?
40 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ బిక్కేరు బ్రిడ్జి ప్రతి వర్షాకాలం వస్తుంటే ఇది ఎప్పుడు తెగుద్దా, ఎవరు ఈ నదిలో ప్రజలు ప్రమాదానికి గురవుద్దా అని మోత్కూరు పట్టణ మున్సిపాలిటీ ప్రజలు అనునిత్యం భయభ్రాంతులతో ఉన్నారు. పాలకులు గత కొంతకాలం నుండి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎన్ని నాయకులు వచ్చినా ఓట్లతోటి సీట్ వేసుకొని నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండి వాళ్ళు ఇచ్చిన ప్రమాణాలకు అనుగుణంగా ఉండకుండా ఇది చేశారు. గతంలో అయితే రాజన్నగూడెం మోత్కూరు రోడ్లో కూడా చాలామంది ప్రయాణికులు పడి ప్రాణాలు పోయిందండి. ఇది ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఎప్పుడు ఏమైద్దో, ఎప్పుడు తెగుద్దో, ఎవరు ఏమవుతుందో అనేది అనునిత్యం భయంతో మేము చాలా భయపడుతున్నామండి. తక్షణమే ఇప్పటికైనా ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ అయినా పెద్దలు తుంగతుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మందుల సామేల్ అయినా స్పందించేసి ఇది తక్షణము నిర్మాణం కోసం బిక్కేరు నూతన బ్రిడ్జి నిర్మాణం కోసం స్పందించి.
బీసీ రిజర్వేషన్ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బుర్ర శ్రీనివాస్ గౌడ్ మోత్కూరులో అనేక సమస్యలపై పోరాటం చేస్తుంటారు. మరి ఈ బిక్కేరు వాగుపై బ్రిడ్జిపై ఎందుకు మాట్లాడటం లేదని వార్తను కూడా మాట్లాడదాం. ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళిరా తీసుకెళ్ళలేదన్నమాట. అన్న నమస్తే.
నమస్తే.
అనేక సమస్యలపై మోత్కూరులో పోరాడతారు. మరి ఈ మోత్కూరు బిక్కేరు వాగు బ్రిడ్జిపై ఎందుకు స్పందిస్తలేరు? మీరు ఎందుకు పోరాటం చేస్తలేరు?
మోత్కూరులో ఉన్నటువంటి బిక్కేరు బ్రిడ్జి సుమారు 40 ఏళ్ల క్రితం ఏర్పడైంది. ఈ బిక్కేరు బ్రిడ్జి ఏర్పడిన తర్వాత ఇక్కడ గత కొంతకాలం నుంచి ఈ బిక్కేరు బ్రిడ్జిలో గుంతలుగా ఏర్పడి తరచుగా ప్రమాదాలు చోటు చేసుకుంటే అనేక మంది ఇక్కడ ఈ బిక్కేరు బ్రిడ్జి వెళ్తుంటే చాలామంది దెబ్బలు తాకి తీవ్ర ఇబ్బందులు గురయ్యారు. ఈ బ్రిడ్జి మోత్కూరు వయా మన జనగాం వరంగల్ రూట్ల ప్రధానమైన రహదారి. ఈ రహదారి కూడా ఎన్నో వెహికల్స్ వెళ్తుంటాయి. ఇటువంటి ప్రధానమైన రహదారిని గతంలో కూడా మేము ఈ విషయంలో మంత్రి హరీష్ రావు, అప్పుడున్న ఎమ్మెల్యే కిషోర్ గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినాం, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఈ విషయంపై దశల వారీగా మేము బీసీ రిజర్వేషన్ సాధన సమితి పక్షాన ఆందోళన కార్యక్రమం చేపడతాం.
యూత్ కాంగ్రెస్ నాయకులు మందుల సురేష్ ఉన్నారు. గతంలో గత ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యే హామీ ఇచ్చిండు, అమలు చేయలేదు, ఈ బ్రిడ్జిపై దృష్టి సాధించలేదు. మరి ఇప్పుడు ప్రస్తుతం తుంగతుర్తి ఎమ్మెల్యే ఈ ప్రాంతవాసిగా ఉన్నాడు కాబట్టి మరి మోత్కూర్ బిక్కేరు వాగు బ్రిడ్జిపై ఏమన్నా స్పందన వచ్చిందా, ఏం మాట్లాడతారు? యూత్ కాంగ్రెస్ నాయకుడు మందుల సురేష్తో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
ఏంది పరిస్థితి? అంటే గత ప్రభుత్వంలో అట్లయింది, మీ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయింది, దీనిపై ఏంది మీ స్పందన?
మా ప్రభుత్వంలో మా గౌరవ ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా శాసనసభలో వాళ్ళు మాట్లాడడం జరిగింది.
గత ప్రభుత్వం ఉన్న ఎమ్మెల్యే కూడా మాట్లాడిండు.
గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వాళ్ళ నాయకులు పోలేదు. ప్రతిపక్షంలో మేము ఒక వినతి పత్రం ఇస్తుంది కూడా పోతే కూడా వారు దగ్గర రానేలేదు. అదే పోయిన 2023 ఆగస్టు నెలలో ఇక్కడ నుంచి బీభత్సంగా ఒక రెండు గ్రామాల నుంచి విపరీతంగా ఉసుక లారీలు నడుస్తుంటే మేము ఇక్కడనే అడ్డుకోవడం జరిగింది. ఇక్కడ అడ్డుకుంటుంటే పోలీసులు తీసుకొచ్చి మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేయడం జరిగింది. అప్పుడు ఎన్నో ఒక ప్రాంతాభివృద్ధి కోసం ఎన్నో అవమాన హింసలు కోరుకున్నాము. ఆ మమ్మల్ని భయపెడితే కూడా వాళ్ళ నాయకులు ఈ బ్రిడ్జి గురించి మాట్లాడడానికి చాలా భయపడ్డారు. మేము ప్రతిపక్షంలో మేము కొట్లాడుతుంటే మమ్మల్ని కూడా ఇబ్బందుల పాలు గురి చేశారు. కనుక మేము ఏమంటున్నామంటే మా ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యులు మందుల సామేల్ గారు ఇక్కడ ప్రాంత బిడ్డను అని వచ్చిర్రు. వాళ్ళు వాస్తవానికి ఖచ్చితంగా మన అసెంబ్లీలో ఎవరు అనక ముందుకే వాళ్ళే అన్నారు, మోత్కూరు బ్రిడ్జి పురాతనమైనది, సుమారు ఒక 40 ఏళ్ళ క్రితము ఉన్న బ్రిడ్జిని ఖచ్చితంగా మరమ్మతులు చేయాలి అని అంటే గౌరవ మంత్రి గారు R&B minister Komatireddy Venkatareddy గారి దృష్టి కూడా తీసుకుపోతే వారు కూడా తిరుమలగిరి కొత్త రేషన్ కార్డు మంజూరు కార్యక్రమంలో సీఎం గారి సమక్షంలోనే మోత్కూరు బ్రిడ్జిని ఖచ్చితంగా నేను శాంక్షన్ చేస్తాను, ఆ బాధ్యత నేను తీసుకుంటానని వారు తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా మా ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా ఇట్టి విషయం మీద ఖచ్చితంగా చిత్తశుద్ధితో ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా టెండర్లు పిలిచి ఈ యొక్క బ్రిడ్జిని ఖచ్చితంగా మరమ్మతులు కొత్త బ్రిడ్జిని నిర్మించాలని వాళ్ళ దృష్టిలో 100% వాళ్ళ దృష్టిలో ఫస్ట్ మేనేజ్గా ఇదే ఉన్నదనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. ఇకపోతే ఇదే బ్రిడ్జి పై నుండి ఇక్కడ మనం నిలుచున్న చోటనే ఎర్రటెండలో కూడా గంధమల్ల రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఆ రోజు కూడా అనడం జరిగింది, ఇదే బ్రిడ్జి పక్కపట్టినటువంటి రైతులు ఇక్కడ మొత్తం దుర్వాసన వస్తుంది, అంత చెత్త చేస్తున్నారు అని అంటే కూడా ఎమ్మెల్యే గారు ఇది కాదు బ్రిడ్జి, నేను మంచి బ్రిడ్జి కట్టిస్తాను అన్నారు. త్వరలో కూడా బ్రిడ్జికి కొత్త బ్రిడ్జికి మనం సామెలన్న గారి ఆధ్వర్యంలోనే కొత్త బ్రిడ్జి చూస్తాము. ఖచ్చితంగా అది వాళ్ళ దృష్టిలో ఉంది కనుకనే మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా అమల్లో.
ఇప్పటికే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఈ హామీ నెరవేరేనా?
మేము పసిగుడ్డు ప్రభుత్వం అంటలేము, వచ్చిన 2 ఏళ్లలో ఎన్నో చేశాము. సీసీ రోడ్లు అయితేనేమి, ఈ ముందు ఊరు ఏదైతే ఉందో సదర్శాపురం ఊర్లో గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కమిషన్ల కోసం చెక్ డ్యామ్ కడితే కమిషన్ల మీద ఉన్న సోయి ఆ చెక్ డ్యామ్ మీద లేకపోతే 1 కిలోమీటర్ దాకా అవి కొట్టుకపోయినాయి. ఇప్పుడున్న చెక్ డ్యామ్ ఎట్లుంది, గతంలో ఉన్న చెక్ డ్యామ్ ఎట్లుంది, మా దగ్గర వీడియోలు కూడా మీకు కూడా చూపిస్తాము.
కాంగ్రెస్ పార్టీ అంటేనే స్కాములు, బీఆర్ఎస్ పార్టీ అంటే స్కాములు, దీనిపై ఎట్లా స్పందిస్తావు నువ్వు?
జనాలే అంటుండ్రు స్కామ్లు ఎవరి స్కీమ్లు ఎవరి. ఒక దారిద్ర్య రేఖకు ఒక నిరుపేదను గుర్తించలేని దద్దమ్మ ప్రభుత్వం వాళ్ళది. ఒక రేషన్ కార్డు ఇచ్చి రేషన్ కార్డు ఒక నిరుపేదకు ఒక కొత్త కొత్త పెళ్లి చేసుకున్నాడు ఒక 6 కిలోల బియ్యం తెచ్చుకో ఇయ్యలేని దద్దమ్మలు ఇలా మాట్లాడతారు. ఒక డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఒక ఇల్లు పేరు చెప్పినా కూడా ఒక ఇల్లు కట్టించిన చరిత్ర వాళ్ళ. ఏ ఇంటికి పోయినా ఒక ఇల్లు ఉంది, ఏ కొత్త పెళ్లి జంట చూసినా ఇలా కొత్త రేషన్ కార్డు ఉంది. ఇలా చూస్తే సన్న బియ్యం తింటున్నారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకాలన్నీ ప్రతి ఒక్కరి చేతిలో ఉన్నాయి.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారంట మరి బ్రిడ్జి ఇది?
ఇది ఖచ్చితంగా త్వరలోనే స్టార్ట్ చేస్తామని మా గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళ దృష్టిలో ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళు వారి ద్వారానే ఈ బ్రిడ్జికి బీజం పడుతుంది, వారి ద్వారానే కొత్త బ్రిడ్జి వస్తుందని మేము తెలియజేస్తున్నాం.
గుండాల మోత్కూరు బ్రిడ్జిపై మనకు ఇబ్బంది అవుతుంది కదా ప్రజలకు.
అవును.
అంటే మనకు స్థానికంగా ప్రజలు లీడర్లు కూడా దీనిపై మీ స్పందన ఏంది?
ఈ గుండాల మోత్కూరు బ్రిడ్జి కట్టి గత 4 దశాబ్దాలు అవుతుంది. ఈ బ్రిడ్జి సింగిల్గా ఉండడం వల్ల కట్టినప్పుడు రాకపోకలు తక్కువగా ఉండే కానీ ఇప్పుడు పబ్లిక్ పెరిగి ట్రాన్స్పోర్టేషన్ పెరిగేసరికి ఎక్కువ మంది జనాలు అటు ఇటు పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఒకేసారి లారీ వస్తుంది అంటే ఇటు సైడ్ నుండి పాస్ కావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అంతేకాకుండా బ్రిడ్జి కట్టి కూడా చాలా రోజులు అవుతుంది కాబట్టి అటు ఇటు పిల్లర్లు కుంగిపోయిన కొన్ని దగ్గరలో పడిపోయినవి. ఆ పాస్ అయ్యేటప్పుడు సైడ్కు పడిపోతామనే భయం కూడా ఏర్పడుతుంది. సో దీన్ని డబల్ బ్రిడ్జిగా ఇంకో బ్రిడ్జి హైట్ తోటి నిర్మించాలని కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ మైనార్టీ నాయకులు మహబూబ్ అలీ గారు ఉన్నారు. మరి ఏం స్పందిస్తారు? వాళ్ళ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారికి ఏం దృష్టి తీసుకెళ్తారు, ఎట్లా తీసుకెళ్తారు అని మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
ఏంది ఈ బ్రిడ్జిపై స్థానికంగా మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తలేరా మరి?
అట్లేం లేదండి, తీసుకో ఇబ్బంది ఏం లేదు. కానీ ఇప్పుడు ఈ నల్గొండ నుండి ఇటు జనగాం కలపడానికి అనుసంధానమైన రోడ్ ఇది. బ్రిడ్జి ఇది సింగిల్ రోడ్ ఉంది. కాకుండా పక్కపంటి పిల్లలు మొత్తం కూలిపోయి ఉన్నాయండి. దాదాపు ఇది చేస్తే బాగుంటుంది ఉద్దేశం మాకు ఉన్నది. అది అట్లా డబల్ రోడ్ చేస్తే.
ఈ బ్రిడ్జి 40 సంవత్సరాలు ఇట్నే ఉంటుంది. దీన్ని ఎవరు పట్టించుకోలేరు. పక్కనే ఈ కడీలు ఉండే మొత్తం అన్ని కట్ అయిపోయినాయి. దీనివల్ల చాలా మంది ఎంతో మంది కింద పడిపోయి ఉన్నారు. ఇప్పటికైనా ఏ గవర్నమెంట్ వచ్చినా దీన్ని ఎవరు కరెక్ట్ చేయలేరు. కానీ ఇప్పటికైనా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ దీన్ని చొరవ తీసుకొని చేయగలరు.